హలో అండి, welcome back to our channel. ఈరోజు ఎండుమిర్చి టమాటో పచ్చడి ఎలా చేయాలో చూపెడతా. మన వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి వీడియో మొత్తం చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. ఓకేనా? కావాల్సిన ఇంగ్రీడియంట్స్ టమాటా, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, చింతపండు. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడాక two one and half tablespoon నూనె పోసుకోవాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకొని పది పదిహేను వరకు ఎండుమిర్చి అన్నట్టు ఒక పావు కిలో టమాటాలకి పదిహేను ఎండుమిర్చి అయితే వేసాను. ఎండుమిరపకాయలు వేసి ఇలా దోరగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద వేయించు వేయించుకోవాలి. ఇలా వేగాక ఇందులోకి పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, కొన్నన్ని చిటికెడన్ని మెంతులు వేసుకొని ఈ టమాటాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి నూనెలో. ఇదే నూనెలో అండి, మిరపకాయలు వేయించాక మిగిలిన నూనెలోనే టమాటాలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, టమాటా అయితే బాగా ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై అయిపోయినాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఈ టమాటాని చల్లారనివ్వాలి. ఇలా చల్లారినాక ఇంకా మనమైతే పచ్చడి అయితే రెడీ చేసుకుందాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయ పొట్టు తీయని వేసుకోవచ్చు, పొట్టు తీసినవి వేసుకోవచ్చు. అలాగే ముందుగా వేయించి పక్కకు పెట్టుకున్న ఎండుమిరపకాయలు ఎండుమిరపకాయలు రుచికి సరిపడు ఉప్పు వేసుకుంటున్నానండి. ఇందులో నేను గల్లుప్పు వేసాను. దొడ్డు ఉప్పు వేయడం వల్ల మనకు పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసి ఇంకా దీన్ని అయితే మెత్తగానైతే పట్టుకున్నాను. కొంచెం బరకగా ఉంది కదా, ఇలా పట్టుకున్నాక మిక్సీకి అయితే పట్టుకున్నాక కారం అయితే రెడీ అయింది. కారం రెడీ అయినాక మనం ముందుగా ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్న టమాటాలు ఉన్నాయి కదా, ఆ టమాటాలను ఇందులో వేసుకొని వీటిని కొంచెం కోర్సుగా కొంచెం బరకగా మిక్సీ అయితే పట్టుకోవాలి. చూడండి, టమాటో ఎండుమిరపకాయల పచ్చడి అయితే రెడీ అయింది. ఉప్పు కలిసిందా లేదా చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఉప్పు కలవకపోతే ఇంకొంచెం ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీకి అయితే పట్టుకోవాలి. చూడండి, ఉప్పు అయితే వేసి మళ్ళీ మిక్సీ అయితే పట్టుకున్నాను. ఇప్పుడు ఈ పచ్చడిని పోపు అయితే చేసుకోవాలి.
చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు సీజన్ వర్షాకాలం కదా, గొంతు పట్టేసినప్పుడు కానీ గొంతు గరకగా ఉన్నప్పుడు కానీ ఇలా పచ్చడి చేసుకో వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకా పోపు చేసుకొని ఇంకా పచ్చడి అయితే రెడీ చేసుకుందాం. టూ టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే కొంచెం నూనె ఎక్కువనే ఉండాలి. ఇందులోకి రెండు ఎండుమిరపకాయలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి రెండు లేదా మూడు కరివేపాకు రెమ్మలు వేసి చిటికెడంత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్నాక ఇందులోకి మనం ముందుగా రెడీ చేసుకున్న పచ్చడి మిక్సీ జార్లో నుండి తీసుకొని ఈ పోపులో వేసుకొని ఈ నూనె బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇంకా స్టవ్ ఆఫ్ అయితే చేసుకోవాలండి. మనకు కొంచెం నూనె ఎక్కువ ఉంటేనే మనకు పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా పచ్చడి అయితే టొమాటో ఎండుమిరపకాయల పచ్చడి అయితే రెడీ అయింది. ఓకేనా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అన్నం చపాతీలోకి, ఇడ్లీలోకి, దోశలోకి చాలా.